ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనులు దానియేలయ్య గారితో చాలా చక్కని పరిచయం నాకు ఉన్నది. నేను సేవలోకి వచ్చిన నాటి నుంచి కూడా చాలా పరిచయమే ఉన్నది. రాజేషయ్య గారు అప్పుడు చక్కగా చదువుకున్నారు. వివాహానికి ముందే రాజేషయ్య గారు తమ్ముడు ప్రేమ అయితే అంతగా నాకు పరిచయం తక్కువ. రాజేషయ్య గారు వివాహం అవ్వలేదు. వాళ్ళ నాన్నగారు వెళ్తుంటే ఇద్దరు అన్నదమ్ములా అన్నట్టు ఉండేది. ఇద్దరు సేమ్ టు సేమ్ డిటో అనమాట. ఏమండి, నేను చాలాసార్లు గమనించా, ఒకేలా ఉండేవాళ్ళు, ఎవరేంటో గుర్తుపట్టేవాళ్ళం కాదు. నాతో ఈ విషయాలన్నీ పంచుకునేవాళ్ళు. రాజేషయ్య గారి గురించి నాతో పంచుకునేవాళ్ళు. అయ్యా ఎలాగా బాబుని ఎలా చేయాలి? రాజేష్ ఏమన్నాడు అంటే, సావనైనా చేస్తాం కానీ సేవే చేస్తాను, నేను ఉద్యోగం చేయను అన్నాడు. అప్పుల ఆహా భోజనం లేకపోయినా నాకేమి లేకపోయినా పర్లేదు అంటే వాళ్ళ నాన్నగారు కోపపడతా ఉండాడు. ఎలా రా నా బాధలన్నీ చూసుకోడా నువ్వు, ఏంటి పరిస్థితి, మరి ఏంటి మరి ఈ పద్ధతులు ఏంటి అన్నప్పుడు ఆ షాప్ పెట్టించి ఈ షాప్ పెట్టించి చదువుకున్నావు అంటే రాజేషయ్య గారు ఎన్ని ఇబ్బందులైనా మా నాన్నగారు చేసిన మా సేవ నేను చేయాలి, ఖచ్చితంగా సేవలోనే నేను ఎదుగుతానని చాలా దూరం వెళ్ళి ఒక అనేక సంస్థల్లో పనిచేసి అనేక దైవజనులు పరిచయం చేసుకుని అనేక మంది దగ్గర వినయంతో పనిచేసి చక్కగా ఈ రోజున మరి ఒక మోషే చనిపోయినప్పుడు యెహోషువ ఏ విధంగా బలపడి ధైర్యపడి పరిచర్యను కొనసాగించారో ఇశ్రాయేలీని నడిపించడానికి గొప్ప యోధుడుగా యెహోషువ ఏ విధంగా గట్టిపడ్డాడో సేవలో అట్లా గట్టిపడ్డాడు రాజేషయ్య గారు. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. Praise the Lord, hallelujah. మోషే ఎక్కువ యుద్ధాలు చేశారా? యెహోషువ ఎక్కువ యుద్ధాలు చేశారా? ఎవరు స్వాస్థ్యాన్ని పంచిపెట్టింది ఎవరు ఇశ్రాయేలుకి? కాబట్టి మోషే చనిపోయినప్పుడు చాలా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తూ సంఘమును నడిపించినటువంటి మోషే గారు సడన్గా <clears throat> మరి దేవుని పిలుపొందుకొని చనిపోయారు. చనిపోయినప్పుడు మరి ఎవరు నడిపించాలి?
ఎవరు చేయాలి, ఎవరు ఎలాగా అని దేవుని చిత్తానుసారంగా పరిచారకుడైనటువంటి నూను కుమారుడైనటువంటి యెహోషువ, మోషే పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువను దేవుడు మోషేతో చెప్పాడు ఆయన్ని ఎన్నుకోమని. నిజంగా మరి ఈయనెట్లా యెహోషువ అవుతాడంటే రాజేష్ గారు వాళ్ళ నాన్నగారికి ఈయనే పరిచారకుడు. ఆయన బండి మీద ఎప్పుడు వెనకాలేనే ఉండేవాడు. ఎందుకంటే చాలామంది సేవకులను తయారు చేశారు. సుందరయ్య గారు చెప్పారు కదా, చాలామంది సేవకుల్ని దానియేలయ్య గారు తయారు చేశారు. చాలామందిని పశువుల కాపర్లని, వ్యర్థంగా తిరుగుతున్న వాళ్ళని అనేకుల్ని సేవకులుగా స్థిరపరిచారు. వాళ్ళెవరు సహకరించారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళ నాన్నగారికి పరిచారకుడుగా ఉండేవాడు రాజేశయ్య గారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అలాగ పరిచర్య చేస్తూ ఆయన్ని తండ్రిగా ఆయన మీద అపారమైన ప్రేమ కలిగి ఆయనే పరిచారకుడిగా మారిపోయాడు. ఆయనకి పరిచర్య చేస్తూ వాళ్ళ నాన్నగారికి ఒక నమ్మకాన్ని కుదిరేలాగా చేసుకున్నాడు. పెద్ద కుమారుడు సేవ చేయాలి, చిన్న కుమారుడు సంఘాలు ఉన్నాయి కానీ అభివృద్ధి లేదు, ఉద్యమం అనేక సంఘాలు స్తబ్దతగా ఉన్నాయి, వీటిని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాగైనా సరే దేవుని పరిచయం చేయాలని ఎంతగానో తాపత్రయపడేవారు అయ్యగారు, ఎంతగానో తాపత్రయపడేవారు. సంఘాలు అభివృద్ధి చెందాలి, అనేక మంది సంఘాలను విడిచిపెట్టిపోతున్నారు, స్థిరంగా ఉండే విశ్వాసులు కావాలి. ఆ కోణంలో రాజేష్ గారు సక్సెస్ అవుతున్నారు. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఒకరికి మించి ఒకరు బలమైన స్థిరమైన హృదయం కలిగి ఉన్నారు. పరిచర్య చేయాలి అని ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని సేవ చేయాలనే పట్టుదల పెద్ద ఆయనకి, రాజేష్ గారికి, తమ్ముడికి కూడా, ఏం పేరు మా తమ్ముడు ప్రేమకు కూడా బలమైన పట్టుదల ఉంది. చిన్న ఉద్యోగం చేస్తున్నాడు కానీ పరిచర్య మీద ఆయన, ఎందుకంటే బ్లడ్లోనే ఉంది కదా, అది రక్తంలోనే ఉన్నది ఆ ఆసక్తి, దేవుని గురించిన ఆసక్తి అది ఆగేది కాదు, ఆ బ్లడ్లోనే ఉంది. కాబట్టి తమ్ముడు కూడా చక్కని పాడుతున్నాడు, చాలా చక్కని స్వరం ఇచ్చారు వాళ్ళిద్దరికీ. కాబట్టి వాళ్ళు బలమైన పరిచర్య చేస్తారు.